నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఏడవ జయంతిని పురస్కరించుకుని వేములవాడ పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జయంతి వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన దేశానికి చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా సహాయ కార్యదర్శి నాగుల రాములు గౌడ్, వేములవాడ పట్టణ విశ్వ హిందూ పరిషత్ కార్యదర్శి గౌరశెట్టి శ్రీనివాస్, బీజేపీ నాయకులు రాపల్లి శ్రీధర్, బజరంగ్ దళ్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
बोलो सुभाष चंद्रबोस की, सुभाष चంద్రబోస్ की।
ఈరోజు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఛత్రపతి
నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై ఆరవ జయంతి, నూట ఇరవై ఏడవ జయంతి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్య బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహించడం జరిగింది.
పరిషత్ బజరంగ్ దళ్.
మరి స్వాతంత్ర సమర యోధులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు అప్పుడు గాంధీ గారు మౌనంగా సమరం సాధిస్తున్న చేస్తున్న సందర్భంలో మరి కేవలం మౌనంతోటే కాదు, సాయుధ పోరాటంతో మనకు స్వతంత్రం వస్తుందనే భావనతోటి, ఆ ఉద్దేశంతో సాయుధ పోరాటంతో మనకు స్వతంత్రం తీసుకొచ్చే దాంట్లో కీలక పాత్ర వహించి దురదృష్టవశాత్తు ఏ విధంగా మరణించాడని కూడా తెలియని సందర్భంలో విమాన ప్రమాదం అని కొంతమంది ఇట్లా అంటున్న సందర్భంలో పంతొమ్మిది వందల నలభై ఐదులో తను మరణించడం జరిగింది. అయినప్పటికీ వారందరి స్వాతంత్ర సమరయోధుల అందరి కల నెరవేరే విధంగా పంతొమ్మిది వందల నలభై ఏడులో మనం స్వతంత్రం సాధించుకోవడం జరిగింది. మరి ఇంత గొప్ప మహనీయుడు అయినటువంటి వీరిని మనం స్మరించుకోవాల్సింది పోయి చూస్తుంటే దురదృష్టవశాత్తుగా అనిపిస్తుంది. కనీసం ఈరోజు మున్సిపల్ వాళ్ళు ఇక్కడ ఊడవడం కానీ కడగడం కానీ సుభాష్ చంద్రబోస్ను కనీసం ఇక్కడ తొమ్మిదో వార్డు, ఎనిమిదో వార్డు రెండింటి కూడలి కూడా ఇది చైర్మన్ గారి వార్డు, మరి ఊడవడం కూడా చేయకపోవడం, కడగడం చేయకపోవడం చాలా బాధాకరం. మేమే మా బజరంగ్ దళ్ వారి విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఊడ్చి నీట్గా తుడిచి మరి పూలదండ వేసి తనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. దయచేసి పాలక వర్గానికి తెలియజేస్తున్నాము, మన భావితరాలందరూ కూడా మనం చూసి నేర్చుకునే విధంగా మనం చేయాలి. పదవులు అనేటివి ఉంటాయి పోతాయి, పదవులు కోరి తెచ్చుకున్న వాళ్ళం మనము.
ఇక వస్తే ఎలాంటి శుభ్రత లేదు. ఈ సుభాష్ చంద్రబోస్ చుట్టూ చెత్తతో పేరుకుపోయినటువంటి వైనం కనిపిస్తూ ఉంది. దాన్ని చూసి మేము వెంటనే శుభ్రపరిచి ఆయనకు పూలమాలతో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులారా మీరు కళ్ళు తెరిచి వీటిని బాగు చేయాల్సింది, ఇక్కడ శుభ్రత చేయాల్సిందిగా కోరుచున్నాం. లేని పక్షంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తామని.